Hi friends, welcome to Vinod Reddy dairy channel. ఈరోజు వీడియోలో మనకి భీమవరం నుంచి కాల్ వచ్చింది, బర్రెలు కావాలని చెప్పి. వాళ్ళైతే మేము ఇక్కడికి రావడం వీలు కాదు, మీరు మాకు ఫోన్లో వీడియోలు చూపించండి, మీకు ఫోన్లో అమౌంట్ వేస్తాం పంపించమని చెప్పారు. సరే అని చెప్పి వీడియోలు చూపించాను. ఫోన్లో రేట్ మాట్లాడుకొని వాళ్ళైతే నాకు అమౌంట్ వేశారు. నేనైతే వాళ్ళకి బర్రెలు ఎక్కించి పంపించాను. ఆ బర్రెలు ఏంటి, వాళ్ళకి ఎంత ఎక్కిచ్చాను, అవి ఎలా ఎక్కించి పంపించాను అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తా చూడండి. నేను చెప్పాను కదా, సోమవారం సోమవారం మనకి రాజమండ్రి నుంచి నెల్లూరుకి బండి ఒకటి వస్తుంది. అది రిటర్న్ వెళ్ళేటప్పుడు రిటర్న్ కిరాయి మాట్లాడుకుని పంపించాను. ఆ బండిలోనే పంపించాను, రాజమండ్రి బండిలో. అప్పుడు ఆ బండి వివరాలు, ఆ బండి అన్ని చూపిస్తారు చూడండి. మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఈయన బర్రె, ఈ రెండోది మూడో ఈత దూడది. జత ఒకరికి ఇచ్చాను, ఒకటి ఒకరికి ఇచ్చాను. ఇప్పుడు జత ఇచ్చిన బర్రెలు చూపిస్తున్నాను. జత మీద ఇచ్చాను. ఇదొకటి, ఇదొకటి, ఇది ఈనింది అప్పుడే. ఈ జతని తొంభై రెండు వేలకి ఇచ్చాను. పొదుగైతే బాగా చేసింది కూడా, పండుగ కానీ దాంట్లో కానీ బాగుండే. తర్వాత ఇది ఇంకొకటి సూడి బర్రె ఇంకొకరికి ఇచ్చాను, భీమవరం దగ్గర ఆకివీడు. మన సబ్స్క్రైబరు మనకు ఫోన్ చేసి ఫోన్లోనే వీడియో చూసి కొనుక్కున్నారు. మనం చెప్పినట్టు బండి సోమవారం రోజు ప్రతి సోమవారం వస్తుంది రాజమండ్రి నుంచి. ఆ బండికి ఎక్కించి పంపించాను మూడు. రిటర్న్ బాడుగు మాట్లాడుకుని ఎక్కించి పంపించాను. యాభై రెండు వేలకి ఇచ్చాను ఇది.
మీకు కూడా ఎవరైనా కావాల్సిన నా నెంబర్కి కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ తొంభై నాలుగు తొంభై రెండు ఆరు డెబ్బై ఎనిమిది ఐదు నలభై ఆరు. మీకు చెప్పినట్టు రాజమండ్రి నుంచి వారం వారం వస్తుంది ఈ బండి. ఈ బండికి నాలుగైదు గేదెలు పడతాయి. మనకు ప్రస్తుతానికి మూడే అమ్మాం కాబట్టి మూడు ఎక్కించి పంపించాము భీమవరంకి. తీసుకెళ్ళిన దాకా వాళ్ళు జాగ్రత్తగా తీసుకెళ్తారు, ఒకరికిద్దరు ముగ్గురు వస్తారు.
ఫ్రెండ్స్ చూశారు కదా, వాళ్ళకైతే మూడు బర్రెలు ఎక్కించి పంపించాను. వాళ్ళైతే నాకు పాపం అమౌంట్ నాలుగైదు రోజుల ముందు నుంచే వేసేస్తున్నారు. కానీ బండి సోమవారం రోజే వస్తుంది కాబట్టి ఆ రోజు దాకా వెయిట్ చేసి ఆ రోజు పంపించాను. నాలుగు రోజుల ముందు నాకైతే అమౌంట్ పే చేశారు. వాళ్ళకి బర్రెలు చే ఇంటికి చేరి మళ్ళీ వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పిన దాకా మన బాధ్యత లెక్కన పంపించాను. ఓకే ఫ్రెండ్స్, ఆ బర్రెలు అయితే అక్కడ చేరాయి. నాకు వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు బర్రెలు అయితే మాకు చేరాయని చెప్పేసి. మీకు కూడా ఎవరైనా కావాల్సి ఉంటే మన దగ్గర ఎప్పుడు ఇన్ని కానీ సూడి కానీ తరిపి కానీ ఉంటే ఎవరైనా కావాల్సిన నా నెంబర్కి కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఇన్ని కానీ పాకాలు కానీ తరిపి కానీ రైతుల దగ్గర ఉంటే అమ్మేటివి నా నెంబర్కి ఒక వీడియో చేసి వాట్సాప్ చేసి చెప్పండి, మేము వచ్చి చూసుకొనుకుంటాం. Okay friends, bye.